నమస్తే, నేను మీ సతీష్. ఉండవల్లికి ఊచకోత, హైకోర్టు బిగ్ షాక్. మరి ఏమిటి ఆ ఊచకోత? మరి ఉండవల్లి అరుణ్ కుమార్కి హైకోర్టు ఇచ్చినటువంటి షాక్ ఏ అంశం పైన అనేటువంటిది ఒక్కసారి పరిశీలనలోకి వెళ్తే, మహాభారతంలో కురుక్షేత్రం అందరికీ తెలిసే ఉంటుంది. పద్దెనిమిది రోజుల పాటు సాగినటువంటి యుద్ధం అది. అయితే ప్రస్తుత ఈ కురుక్షేత్రం మాత్రం పద్దెనిమిది సంవత్సరాలు సాగింది. మరి ఈ కురుక్షేత్రం కూడా ఎవరి మధ్యన అంటే, ఎస్, ఆనాటి కురుక్షేత్రం లాగానే పాండవులు కౌరవుల మధ్యనే. మరి ఇక్కడ పాండవులుగా మనం చెప్పుకునేటువంటి వ్యక్తి ఈనాడు సంస్థల అధినేత Ramoji Rao గారికి, అలాగే కొన్ని ప్రభుత్వాలకి, ముఖ్యంగా Ramoji Rao గారి పైన మొదటి నుంచి కక్ష పెట్టుకున్నటువంటి YS Rajasekhar Redy. మరి ఎలాగైనా కూడా Ramoji Rao గారి ఆర్థిక మూలాన్ని దెబ్బ కొట్టడం ద్వారా ఆయన వ్యాపారాల్ని దెబ్బతీయచ్చు, ఆయన్ని పూర్తిగా కూడా ఏదో రకంగా దెబ్బ కొట్టాలి అనేటువంటి ఒక కక్షపూరితమైనటువంటి ధోరణితో రాజశేఖర రెడ్డి రెండు వేల నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చెయ్యాలి, ఏ రకంగా Ramoji Rao గారిని దెబ్బ కొట్టాలి, ఆయన వ్యాపారాల మీద ఏదో రకంగా అధికారం మొత్తం ఉపయోగించైనా సరే ఆర్థిక మూలాన్ని దెబ్బ కొట్టాలి, ఆయన వ్యాపారాలన్నింటినీ కూడా దెబ్బతీయాలి అనేటువంటి ఒకే ఒక అంశాన్ని లక్ష్యంగా పెట్టుకుని దానికోసం ఎన్నో మార్గాల్ని అన్వేషిస్తూ, మరి అందులో కొంతమంది స్వయం ప్రకటిత మేధావులు ఈ రోజున మనం చూస్తూ ఉంటే undavalli Arun Kumar ఇలాంటి వాళ్ళు ఇచ్చినటువంటి కొన్ని సలహాలతోటి Ramoji Rao గారి పైన ఇది రాజశేఖర్ రెడ్డి తాను అధికారంలోకి వచ్చాక రెండు వేల ఆరు రెండు వేల ఏడు ఆ సమయంలో ఒక కేసు పెట్టించాడు. ఆ కేసు కూడా ఏ అంశం పైన అంటే అందరికీ తెలిసిందే, గడిచిన ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కూడా Ramoji Rao గారిని అలాగే ఇబ్బందులు పెట్టారు ఆ కేసుల మీదే. అవేమిటి అంటే Ramoji Rao గారికి ఉన్నటువంటి రెండు వ్యాపారాలు, ఒకటి మార్గదర్శి చిట్స్, రెండు మార్గదర్శి ఫైనాన్షియల్స్. అయితే ఈ మార్గదర్శి ఫైనాన్షియల్స్ ఏంటి అంటే ప్రజల నుంచి కొన్ని డిపాజిట్లు తీసుకుంటారు వాళ్ళు, ఒక ఏడాదికనో ఏదైతే ఫిక్స్డ్ డిపాజిట్లు అని మనం ఈ రోజున బ్యాంకుల్లో చూస్తూ ఉంటాం కదా, అలాంటి డిపాజిట్లు ఏడాదికో ఐదేళ్లకో పదేళ్లకో వాళ్ళు డిపాజిట్ చేస్తారు, వాళ్ళకి వడ్డీ ఇస్తూ ఉంటారు వీళ్ళు. అయితే అది మెచ్యూర్ అయిన తర్వాత వాళ్ళ డిపాజిట్ అనేటువంటిది మెచ్యూర్ అయిన తర్వాత మళ్ళీ డిపాజిట్ ఇచ్చేస్తారు, కానీ అంతకాలం కూడా వాళ్ళకి దానిపైన వడ్డీ ఉంటుంది. ఫర్ సపోజ్ బ్యాంకులు గనక ఫిక్స్డ్ డిపాజిట్ చేసిన వాళ్ళకి ఇంత కాలానికి ఒక టూ పర్సెంట్ వడ్డీ లేదా ఫైవ్ పర్సెంట్ వడ్డీ అని ఇస్తూ ఉంటే వీళ్ళు ఫైవ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ లేదా సిక్స్ పర్సెంట్ ఇలాగా ఏదైతే కనుక మార్గదర్శి ఫైనాన్షియల్స్ వాళ్ళు బ్యాంకులు ఇచ్చేదానికంటే కూడా కొంత అధికంగా వడ్డీలు చెల్లిస్తూ ఉండేవాళ్ళు. అందుకని చెప్పి వాళ్ళ దగ్గర పెద్ద ఎత్తున డిపాజిట్లు చేసేవాళ్ళు. అయితే ఇది బ్యాంకులతోటి సరి సమానమా అంటే బ్యాంకులతోటి సరి సమానం కాదు. ఎందుకంటే బ్యాంకులన్నిటికీ కూడా కొన్ని ఆర్బీఐ గైడ్ లైన్స్ వాటికి లోబడి బ్యాంకులు ఉంటాయి. కానీ మార్గదర్శి ఫైనాన్షియల్స్ ఏమిటి అంటే ఇది ఒక సంస్థ ఎక్కడి నుంచో పెట్టుబడులు తీసుకొచ్చి పెట్టినటువంటి సంస్థలు కానీ వ్యాపారాలు కానీ కాదు. Ramoji Rao గారి వ్యాపారాలన్నీ కూడా ఆయన సొంత ఆస్తులు. అంటే ఏదైతే గనక మనం ఈ రోజున హెచ్యుఎఫ్ అని చెప్పుకుంటాం, ఏదైతే హిందూ అన్డిఫైన్డ్ ఫ్యామిలీ అని చెప్పేసి అని, ఆ రకంగా హెచ్యుఎఫ్ లో వాళ్ళ కుటుంబంలోంచి అంటే వాళ్ళకు ఉన్నటువంటి ఆస్తులో వాళ్ళకు ఉన్నటువంటి వాటిని పెట్టుబడులుగా పెట్టి Ramoji Rao గారు వ్యాపారాలు చేస్తూ వచ్చారు. ఆ వ్యాపారాల్లో భాగంగానే ఈ మార్గదర్శి చిట్స్ కావచ్చు, మార్గదర్శి ఫైనాన్షియల్స్ కావచ్చు, వీటిని స్థాపించారు. అయితే ఏదైతే బ్యాంకులకు సంబంధించి మరి ఆ బ్యాంకులు ఇవన్నీ కూడా ఆర్బీఐ గైడ్ లైన్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఫార్టీ ఫైవ్ ఎస్ అనేటువంటి ఒక నిబంధనకి లోబడి ఉంటాయి. కానీ మార్గదర్శి ఫైనాన్షియల్స్ అనేటువంటిది ఆ ఫార్టీ ఫైవ్ ఎస్ అనేటువంటి నిబంధనలోకి రాదు, ఎందుకంటే వాళ్ళు చేసేటువంటి వ్యాపారం వేరు కాబట్టి. అలాగని చెప్పి ఏ రోజు మార్గదర్శి మీద ఎక్కడా ఒక్క చిన్నపాటి మచ్చ కానీ, ఒక చిన్నపాటి కంప్లైంట్ కానీ, చిన్నపాటి రిమార్క్ కానీ ఎక్కడా లేదు. అయితే ఈ లూపోల్ వాళ్ళు ఏదైతే గనక మరి ఫార్టీ ఫైవ్ ఎస్ నిబంధనని పాటించట్లేదు అని చెప్పి, నిబంధన పాటించట్లేదు అంటే అది టెక్నికల్గా దొరికినటువంటి ఒక అంశం అనమాట. ఏది రాజశేఖర రెడ్డి ప్రభుత్వానికి. దాన్ని undavalli Arun Kumar, మరి ఆయన ఆయనకున్నటువంటి అపర మేధస్సు కదా, స్వయం ప్రకటిత మేధావి, ఆ ఫార్టీ ఫైవ్ నిబంధన అనేటువంటిది వీళ్ళు పాటించట్లేదు మార్గదర్శి ఫైనాన్షియల్స్ అని చెప్పి ఆ లూపోల్ని, ఆ అంశాన్ని చూపించి దాని మీద కేసు పెట్టించారు Ramoji Rao గారి పైన. అదే కేసు పద్దెనిమిదేళ్ల పాటు కూడా సాగినటువంటి పరిస్థితి. అయితే ఆ కేసు పెట్టించినటువంటి క్రమంలో మరి అది కూడా ఎందుకు పెట్టించాల్సి వచ్చింది ఏమిటి అంటే, Ramoji Rao గారు అప్పట్లో ఏదైతే కనుక రామోజీ ఫిలిం సిటీ స్టార్ట్ చేసినప్పుడు పెద్ద ఎత్తున ఈ మార్గదర్శి ఫైనాన్షియల్స్ లోకి డిపాజిట్లు వచ్చి పడతా ఉన్నాయి. మరి వాటి నుంచి ఆయన ఈ రామోజీ ఫిలిం సిటీలు కానీ ఆయనకు ఉన్నటువంటి వ్యాపారాలు కానీ ఇవన్నీ కూడా విస్తరిస్తా ఉన్నాడా? ఒకవైపున రామోజీ ఫిలిం సిటీకి అప్పట్లో కొంత నష్టాలు వచ్చేవి తొలి రోజుల్లో, ఎందుకంటే ఏ వ్యాపారం అయినా పెట్టినటువంటి సమయంలో, లేదంటే ఏదైనా ఇట్లాంటి రామోజీ ఫిలిం సిటీ లాంటివి ఏవైనా కొత్తగా స్థాపించినటువంటి తొలి రోజుల్లో వాటికి లాభాలు వచ్చి పడిపోవు. అలాగే రామోజీ ఫిలిం సిటీ కూడా తొలి రోజుల్లో కొంత నష్టాలు వస్తూ ఉన్నటువంటి సమయంలో వాటిని కూడా తట్టుకుని నిలబడతా ఉన్నారు Ramoji Rao గారు. ఎలా చేస్తా ఉన్నారు అంటే ఈ రామోజీ ఫైనాన్షియల్స్ లోకి వచ్చేటువంటి ఆ డిపాజిట్లు ఏవైతే ఉంటాయో ఆ డిపాజిట్లన్నీ తీసుకుని ఇక్కడ వీళ్ళు పెడుతూ ఈ వ్యాపారాన్ని కూడా విస్తరిస్తా ఉన్నారు. ఇది ప్రజలకు అన్యాయం చేయడం అవుతుంది అని చెప్పేసి అని ఆ అంశాన్ని పెట్టి ఒక కేసు వేశారు. కేసు వేసినటువంటి క్రమంలో దానిపైన విచారణ జరుగుతూ వచ్చింది. అయితే ఆర్బీఐ కూడా మరి కొంతకాలానికి మీరు ఏదైతే గనక ఈ ఫార్టీ ఫైవ్ ఎస్ అనేటువంటి నిబంధనలోకి మీది రాదు కాబట్టి మీరు మిగతా బ్యాంకుల్లాగా ఈ ఫైనాన్షియల్స్ నడిపి ఈ రకంగా డిపాజిట్లు తీసుకోవటం అనేటువంటిది, అంటే వాళ్ళు విచారణలో కూడా ఎక్కడ తప్పు జరిగింది అనేటువంటిది అయితే ఎక్కడా బయటకు రాలేదు, ఎక్కడా నిర్ధారణ లేదు. ఎందుకు అంటే మార్గదర్శి ఫైనాన్షియల్స్ పైన ప్రజలకు ఉన్నటువంటి విశ్వాసం అట్లాంటిది. అలాగే అప్పటి వరకు ఎవరైతే డిపాజిట్లు చేస్తూ వచ్చారో వాళ్ళ నుంచి ఏ రకమైనటువంటి ఫిర్యాదు కూడా లేదు రామోజీ గారి మీద కానీ, లేదంటే మార్గదర్శి ఫైనాన్షియల్స్ మీద కానీ. ఇదిగో మేము ఈ రకంగా ఓ లక్ష రూపాయలు మేము డిపాజిట్ చేసాం, మేము మూడేళ్ల కాలానికి అని చెప్పి డిపాజిట్ చేసాం, ఈ మూడేళ్ల కాలానికి మాకు వడ్డీ ఇవ్వలేదనో, లేదంటే కనుక మూడేళ్ల పూర్తయిపోయింది మా డిపాజిట్ అనేటువంటిది మెచ్యూర్ అయిపోయింది, మెచ్యూర్ అయినా కూడా మాకు అసలు ఇవ్వలేదనో, లేదంటే అసల్లో కొంత భాగమో లేదా వడ్డీలో కొంత భాగమో మాకు రావాల్సింది మాకు ఇవ్వట్లేదని చెప్పు ఏ ఒక్కళ్ళు కూడా మార్గదర్శి ఫైనాన్షియల్స్ మీద ఎలాంటి ఫిర్యాదు చేయలేదు. అలాగే ఆర్బీఐ వాళ్ళకి మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆనాటి రాజశేఖర రెడ్డి ప్రభుత్వం ఫిర్యాదు చేసినటువంటి క్రమంలో వాళ్ళ విచారణలో కూడా డిపాజిట్లలో ఎక్కడా కూడా గోల్మాల్ లేదు, ఎక్కడా కూడా ఒక్క రూపాయి కూడా లెక్క తప్పినటువంటి పరిస్థితులు లేవు, అన్ని కళ్ళ ముందు కనిపిస్తా ఉన్నాయి అని చెప్పి వాళ్ళు ఏం చేశారు, మార్గదర్శి ఫైనాన్షియల్స్కి అంటే Ramoji Rao గారికి ఒక చిన్న డైరెక్షన్ ఇచ్చారు. ఇప్పటి వరకు మీరు చేశారు ఓకే, మీరు ఒక పని చేయండి, మీది ఫార్టీ ఫైవ్ ఎస్ అనేటువంటి టెక్నికల్ అంశం ద్వారా మీది బ్యాంకింగ్ సెక్టార్లోకి రావటమో వీటిలోకి వచ్చేటువంటి అవకాశం లేదు కాబట్టి ఆ డిపాజిట్లు తీసుకోవటం ఇప్పటి నుంచి ఆపేసేయండి అని చెప్పి వాళ్ళు డైరెక్షన్స్ ఇవ్వడంతో మార్గదర్శి ఫైనాన్షియల్స్ కూడా ఏం చెప్పారు అంటే, ఓకే మాకేం ఇబ్బంది లేదు, మేము ఆపేస్తాము అని చెప్పేసి అని చెప్తూ, అది కూడా ఏమిటి అంటే డిపాజిటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళవి మెచ్యూరిటీ పీరియడ్స్ ఏవైతే ఉన్నాయో ఆ మెచ్యూరిటీ పీరియడ్స్ అవన్నీ పూర్తయినప్పుడు ఒకళ్ళది ఐదేళ్లకు అవుతుంది, ఒకళ్ళది పదేళ్లకు అవుతుంది కాబట్టి అవి పూర్తయ్యేటువంటి క్రమంలో వాళ్ళ డిపాజిట్లన్నీ వాళ్ళకి వెనక్కి ఇచ్చేస్తాము, ఇక కొత్తవైతే కనుక మేము డిపాజిట్లు తీసుకోము అని చెప్పేసి అని స్పష్టం చేసినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో పూర్తిగా మార్గదర్శి ఫైనాన్షియల్స్ అనేటువంటిది డిపాజిట్లు తీసుకోవటం అక్కడ ఆగిపోయింది. అయితే అక్కడితోటి కూడా ఆపలేదు. వాస్తవానికి రాజశేఖర్ రెడ్డి గారికి మరి Ramoji Rao గారి మీద ఎంత కోపమో మనకు తెలుసు. అప్పట్లో ఒక సిట్ అనేటువంటిది ఏర్పాటు చేశారు. ఏదైతే ఇప్పుడు మనం చూస్తా ఉన్న మద్యం కేసులో సిట్ అనేటువంటిది స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ అని చెప్పేసి, అలాంటి సిట్ను ఒకటి ఏర్పాటు చేసి Ramoji Rao గారిని ఎలాగైనా దెబ్బ కొట్టాలి. ఎందుకు అంటే ఆ ఈనాడు పత్రిక దానికి ఉన్నటువంటి క్రెడిబిలిటీ కావచ్చు, మరి వాళ్ళు కొంచెం తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉంటా ఉన్నారు అనేటువంటి ఒకటే ఒక ఉద్దేశం. అసలు ఈనాడు పత్రిక అనేటువంటి దాన్ని దెబ్బతీసి ఆ పత్రికనే సమూలంగా లేకుండా చేస్తే రాజకీయంగా మనల్ని విమర్శించే వాళ్ళు ఉండరు కదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి కూడా అదే ఆలోచన కదా. ఆయన సాక్షి పత్రిక మాత్రమే ఉండాలి, సాక్షి ఛానల్ మాత్రమే ఉండాలి, వాళ్ళకి బాజాలు కొట్టేటువంటి ఛానల్ మాత్రమే ఉండాలి, రాజకీయ ప్రత్యర్థులు ఉండకూడదు. ఇది రాజశేఖర్ రెడ్డి కూడా ఇలాంటివి అవలంబించేటువంటి వాడు. ఆ సమయంలో Ramoji Rao గారిని దెబ్బ కొట్టాలి ఎలాగైనా కూడా అని చెప్పేసి అని ఆయన ఆర్థిక మూలాలు దెబ్బతీయటం, ఆయన వ్యాపారాల్ని దెబ్బ కొట్టడం, వ్యాపారాలు జరగకుండా చేయడం, ఇలాంటివి చేస్తే ఖచ్చితంగా Ramoji Rao గారు ఈనాడు పత్రికను కూడా మూసుకుంటారు, లేదంటే గనక మనకి సరెండర్ అయిపోతారు అనేటువంటి ఆలోచనతోటి ఒక సిట్ అనేటువంటిది ఆ రోజుల్లో ఏర్పాటు చేసి ఒకవైపున ఏ రకమైనటువంటి అవినీతి కానీ ఎలాంటి గోల్మాల్ కానీ జరగలేదు మార్గదర్శి ఫైనాన్షియల్స్ ద్వారా అని చెప్పేసి ఆర్బీఐ ద్వారా నిరూపణ అయినా కూడా నిర్ధారణ అయినా కూడా వదిలిపెట్టలేదు. అసలు ప్రజల డబ్బులు డిపాజిట్ల కింద తీసుకుని వాటిని వ్యాపారాల్లోకి వాడారు. అసలు ఇలా డిపాజిట్లు తీసుకోవడమే సరైనటువంటిది కాదు అని చెప్పి undavalli Arun Kumar చేత కేసులు వేయించారు. ఎందుకంటే అప్పట్లో ఆయన లాయరు ప్లస్ ఎంపీగా కూడా ఉన్నాడు. ఆయన చేత కేసులు వేయించి ఆ తర్వాత కాలంలో కూడా undavalli Arun Kumar ఇంకొంతమంది లాయర్లను పెట్టుకుని, ఆయన రెండు సార్లు ఎంపీగా చేశాడు కదా, ఇంకొంతమంది లాయర్లను పెట్టుకుని ఈ కేసు కోసం అని చెప్పి కింద కోర్టు నుంచి సుప్రీం కోర్టు వరకు అన్ని కోర్టులకి తిరిగాడు. అయితే రాజశేఖర్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఆయన జీవించున్నటువంటి సమయంలోనే Ramoji Rao గారిని ఎలాగైనా కూడా అరెస్ట్ చేయించాలి అని కూడా చూశాడు. ఆ కేసు పెట్టి సిట్ అనేటువంటి దాన్ని ఒకటి ఏర్పాటు చేసి దాని ద్వారా ఇందులో అవకతవకలు జరిగినాయి, అవినీతి జరిగింది అనేటువంటి చూపించాలి అని చెప్పి అరెస్టు చేయించడానికి విశ్వ ప్రయత్నాలు చేశాడు, విఫలయత్నాలు చేయను అంటూ లేదు. కానీ Ramoji Rao గారు మాత్రం ఎదురొడ్డి నిలబడ్డారు. ఏ తప్పు చేయలేదు కాబట్టి ఎలాగైనా కూడా ప్రభుత్వం ఆయన్ని అరెస్ట్ చేయాలని చూసినా కూడా తన తప్పు లేనప్పుడు తను భయపడాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పి Ramoji Rao గారు ఆ రోజున రాజశేఖర రెడ్డి గారికి ఎదురొడ్డి నిలబడ్డటువంటి పరిస్థితులు. అయితే రాజశేఖర రెడ్డి గారి తర్వాత ఆయన మృతి చెందారు. ఆ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు, ఎందుకంటే కిరణ్ కుమార్ రెడ్డి ఆయన ప్రభుత్వం ఉంది, ఆయన ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా సహజంగా చెప్పాలంటే వాళ్ళు ఎవరు న్యూట్రల్ గా ఉన్నటువంటి ప్రభుత్వాలు ఇలాంటి వాటిలోకి జోక్యం చేసుకోవు. ఎందుకంటే అరే వాళ్ళు ఏం చేయట్లేదు కదా. Ramoji Rao గారు వాస్తవంగా అసలు ఈ మార్గదర్శి ఫైనాన్షియల్స్ అని పెట్టడం ద్వారా ఇంకొంతమందికి ఉపాధి కల్పించాడు ఆయన. అంతేకాకుండా ప్రజలకు కూడా నమ్మకం విశ్వాసం ఉండబట్టే మార్గదర్శి ఫైనాన్షియల్స్ పైన Ramoji Rao గారి బ్రాండ్ పైన వాళ్ళు పెట్టుబడులు పెట్టడానికి వచ్చారు. దాన్ని కూడా ఎలాగైనా చెడగొట్టాలి అని చెప్పి రాజశేఖర రెడ్డి ప్రయత్నాలు చేయటం, అందులో ఏదైతే స్వయం ప్రకటిత అపర మేధావి undavalli Arun Kumar కూడా ఇంప్లీడ్ అవ్వటం, ఇంప్లీడ్ అయ్యి ఆ కేసులు కొనసాగించడం. కానీ కిరణ్ కుమార్ రెడ్డి గారు ఆ తర్వాత రాష్ట్ర విభజన జరగటం, ఆ తర్వాత వచ్చినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం, ఆ తర్వాత ఏదైతే రెండు సార్లు వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నారు, అయితే వాళ్ళు కూడా ఏం పట్టించుకోలేదు. వాళ్ళు కూడా అసలు ఈ కేసు పైన కోర్టులు అడిగినాయి. కోర్టులు అడిగినటువంటి క్రమంలో కూడా అలాంటిదేమి మాకు పెద్ద ఇంట్రెస్ట్ లేదు, అలాంటివి జరిగినట్లుగా కూడా మేమేమి పెద్దగా చూడట్లేదు అని చెప్పేసి అని కొంత ఇంట్రెస్ట్ అయితే చూపించినటువంటి పరిస్థితులు లేవు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అదే తీరుని అవలంబించినటువంటి ఇది చూసాం. ఏ రకంగా అయినా కూడా Ramoji Rao గారిని దెబ్బ కొట్టాలి, ఆయన్ని ఎలాగైనా కూడా ఆయన వ్యాపారాల్ని దెబ్బతీయాలి, ఆయన ఆర్థిక మూలాల మీద దెబ్బ కొట్టాలి అని గడిచిన ఐదేళ్లు అటు ఒకవైపున undavalli Arun Kumar ఆయన ఏదో పెద్ద న్యూట్రల్ పర్సన్ అయినట్లుగా, లేదంటే గనక ఆయన సమాజంలో ఏదో జరిగితే దాని మీద ఏదో పెద్ద పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తిగా, జరగకూడనటువంటి తప్పు జరిగిపోతే దాన్ని ఈ రోజున ఎలాగైనా నిర్ధారణ చేయడానికి ఆయన అలుపెరగని పోరాటం చేస్తున్నట్లుగా ఒక కలరింగ్ ఇస్తూ ఏ రకంగా Ramoji Rao గారి పైన కావచ్చు, మార్గదర్శి ఫైనాన్షియల్స్ మీద కావచ్చు, గడిచిన ఐదేళ్లు మరి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక ఆ అధికారాన్ని కూడా అండగా చూసుకుని ఏ రకమైనటువంటి ఇబ్బందులకు గురి చేశారు. మరి Ramoji Rao గారిని దాదాపు అరెస్ట్ చేసే వరకు కూడా ఆయన మరి మంచం మీద అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి సమయంలో కూడా, మంచం మీద ఉన్నటువంటి సమయంలో కూడా ఏదైతే సిఐడి అధికారులతోటి విచారణ పేరుతో వేధించినటువంటి వైనం అందరికీ తెలిసిందే. అయితే ఈ కేసుని రెండు వేల పద్దెనిమిదిలోనే మార్గదర్శి ఫైనాన్షియల్స్ పైన undavalli Arun Kumar ఆనాటి రాజశేఖర రెడ్డి ప్రభుత్వం మరి వేసినటువంటి కేసు విచారణ జరుగుతున్నటువంటి క్రమంలో రెండు వేల పద్దెనిమిదిలో జస్టిస్ రేణుకా గారు, ఆనాటి Telangana High Court చీఫ్ జస్టిస్ గా ఉన్నటువంటి వ్యక్తి, ఆవిడ ఈ కేసును కొట్టేశారు. ఆ కొట్టేసినటువంటి కేసును పట్టుకుని undavalli Arun Kumar మళ్ళీ సుప్రీంకోర్టుకు వెళ్ళాడు. సుప్రీంకోర్టుకు వెళ్ళి ఈ కేసు పైన విచారణ పూర్తి స్థాయిలో జరిగేలాగా డైరెక్షన్స్ ఇవ్వాలి అంటూ కూడా ఆయన అక్కడ ఒక పిటిషన్ వేయటం, దానిపైన విచారణ చేసినటువంటి సుప్రీంకోర్టు మళ్ళీ తెలంగాణ హైకోర్టుకు ఒక డైరెక్షన్స్ ఇచ్చింది. అదేమిటి అంటే, లేదు ఈ కేసును పునర్వి విచారణ జరపండి, జరిపి వాస్తవాలు ఏమిటనేటువంటి తేల్చండి, ఇందులో ఎవరికైనా కూడా అన్యాయం జరిగినా ఈ మార్గదర్శి ఫైనాన్షియల్స్ పైన యాక్షన్ తీసుకోండి అంటూ కూడా ఒక డైరెక్షన్స్ ఇచ్చినటువంటి క్రమం. ఈ క్రమంలో మరి అప్పటి నుంచి కూడా విచారణ జరుగుతూ వచ్చింది. ఈ మధ్యలో రెండు వేల ఇరవై నాలుగు జూన్లో, బహుశా రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో Telangana High Court పేపర్లో ఒక ప్రకటన కూడా చేసింది, అన్ని న్యూస్ పేపర్లో. ఏమిటి అంటే, ఎవరైనా కూడా డిపాజిటర్లు మీకు అన్యాయం జరిగినా, మీకు అసలు రాకపోయినా, లేదు దీనికి సంబంధించి వడ్డీ రాకపోయినా కూడా క్లెయిమ్ చేసుకోవడానికి మీరు కోర్టును ఆశ్రయించండి అని చెప్పి Telangana High Court పేపర్ నోటీసుల ద్వారా కూడా మొత్తం ఎవరైతే ఆ మార్గదర్శి ఫైనాన్షియల్స్ లో ఉండేటువంటి డిపాజిటర్లు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఒక నోటీస్ ఇచ్చినటువంటి పరిస్థితి. అయితే ఒక్కళ్ళు కూడా క్లెయిమ్ చేసుకోవడానికి రాలేదు. కారణం ఏమిటంటే ఎప్పుడైతే రెండు వేల ఏడు రెండు వేల ఎనిమిది ఆ టైంలో ఆర్బీఐ ఇచ్చినటువంటి డైరెక్షన్స్ తోటి డిపాజిట్లు తీసుకోవడం అనేటువంటిది కూడా నిలుపుదల చేశారు మార్గదర్శి ఫైనాన్షియల్స్ వాళ్ళు. దాన్ని పట్టుకుని ఈ ఇంతకాలం వీళ్ళు నానా యాగి చేస్తూ వచ్చారు. కానీ ఒక్క డిపాజిటర్ కూడా ఇదిగో మాకు అన్యాయం జరిగింది, ఇదిగో మాకు ఈ రకంగా వీళ్ళు ఎగ్గొట్టారు మాకు ఇవ్వాల్సిన డబ్బులు అని చెప్పి ముందుకొచ్చిన పరిస్థితులు లేవు. అయితే దానిపైన ఇంకా విచారణ జరుగుతున్నటువంటి క్రమంలో జనవరి రెండు వేల ఇరవై ఐదులో మరి ఎవరైతే Ramoji Rao గారి కుమారుడు కిరణ్ గారు ఒక మధ్యంతర పిటిషన్ వేశారు. ఏమిటి అంటే ఈ హెచ్యుఎఫ్ ప్రకారంగా ఎవరైతే కర్త ఉంటారో ఆ కర్త ఇప్పుడు జీవించలేరు, కాబట్టి మిగతా కుటుంబ సభ్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళని నిందితులుగా చేరుస్తాము అంటే అది ఎక్కడ న్యాయంగా ఉంటుంది, కాబట్టి ఈ కేసుని డిస్మిస్ చేయండి, కొట్టివేయండి అంటూ ఒక పిటిషన్ దాఖలు చేశారు. దానిపైన విచారణ చేసినటువంటి Telangana High Court మరి తాజాగా ఆ కేసును కూడా కొట్టివేస్తూ ఆదేశాలు జారీ చేసింది. ఆ తీర్పు కూడా దాదాపు రిజర్వ్లో ఉంది. మార్చిలో వచ్చినటువంటి తీర్పు రిజర్వ్లో పెట్టారు. కానీ నిన్న సోమవారం రోజున తీర్పును కూడా Telangana High Court వెలువరించింది. పూర్తిగా అసలు ఏదైతే మార్గదర్శి ఫైనాన్షియల్స్ పైన ఒక కేసు నమోదైందో దాదాపు పద్దెనిమిది సంవత్సరాలు, కురుక్షేత్రం పద్దెనిమిది రోజులు నడిస్తే ఈ కలియుగంలో ఈనాటి కురుక్షేత్రం మాత్రం పద్దెనిమిది సంవత్సరాల పాటు మరి undavalli Arun Kumar ఇదే గనక ఒక మంచి ఉద్దేశంతో ఒక మంచి కార్యక్రమం పైన తన పోరాటం చేసుంటే బాగుండేది. కానీ ఎంతో మందికి ఉపాధి కల్పించేటువంటి మార్గదర్శి ఫైనాన్షియల్స్ మీద కక్ష కట్టినట్లుగా Ramoji Rao గారిని దెబ్బతీయడమే లక్ష్యంగా పెట్టుకుని చేసినటువంటి ఈ కుట్ర ఏదైతే ఉందో ఆ కుట్ర పూర్తిగా భగ్నమైపోయింది. నిన్నటి Telangana High Court ఇచ్చినటువంటి తీర్పుతోటి ఇది ఉండవల్లి అరుణ్ కుమార్కి అలాగే జగన్మోహన్ రెడ్డికి రాజశేఖర్ రెడ్డికి కూడా ఒక చంపపెట్టు లాంటి తీర్పుగా అయితే పరిణమిస్తా ఉంది అని చెప్పి రాజకీయ పరిశీలకులు కూడా అభిప్రాయపడుతున్నటువంటి పరిస్థితి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.